గురవే సర్వలోకానాం ప్రసీద మమ భాస్కర. Hare Rama Hare Krishna. Manasa Vinave channel subscribe చేయండి. మనస్సు జ్ఞాని అనేవాడి మనసు తన మనస్సే తనకు ఒక యుద్ధారికంగా పనిచేస్తుంది. జ్ఞాని అనేవాడి మనస్సు తనకు చుట్టమవుతుంది, మిత్రువవుతుంది. మరి తన మనస్సే కూడా శత్రువు అవుతుంది. మరి మనస్సును జయించినవాడు సర్వ సుఖాలను అనుభవిస్తాడు. మనస్సే సర్వ అనర్థాలకు మూల కారణం కాబట్టి బంధానికి మోక్షానికి మనసే. మనసు జయించినవాడు ఎన్నో సర్వ సుఖాలను అనుభవిస్తాడు. సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు. స్వామి శరణం, స్వామి శరణం.